హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Yuga all is well. Friends, మనం ఇప్పుడు పై పొట్ట భాగం తగ్గించే నౌకాసనం ఎలా చేయాలో అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
ముందుగా ఈ విధంగా వెల్లకిలా పడుకుంటాం. రెండు కాళ్ళను ఈ విధంగా కలిపి ఉంచి మోకాళ్ళు రెండు వంచకుండా నేల నుంచి ఒక అడుగు ఎత్తు పైకి లేపి ఆపుతాం. అదే సమయంలో రెండు చేతులతో తొడభాగం దగ్గరకు వచ్చేలా ఛాతీని, భుజం అండ్ తల భాగం కూడా ఈ విధంగా పైకి లేపుతాం. ఇది ఆసన స్థితి. ఈ ఆసన స్థితిలో మన పాదాల దగ్గర నుండి తొడ భాగం వరకు ఉన్న కాళ్ళ బరువు మన పొట్ట భాగం పై భాగంలో ప్రెజర్ పడుతుంది. ఆ సమయంలో ఆ భాగంలో ఫ్యాట్ తగ్గి పై పొట్ట భాగం తగ్గడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా ఆసన స్థితిలో ఉండగలిగినంతసేపు ఉండి ఇప్పుడు నెమ్మదిగా రెండు కాళ్ళను కిందకి దింపుతూ అదే సమయంలో ఛాతీని, భుజం అండ్ తలభాగం నేలను ఆనించేలా ఈ విధంగా కిందకి దింపుతూ కళ్ళు మూసుకొని విశ్రాంతి అయితే తీసుకుంటాం. ఈ నౌకాసనం కొత్తగా ప్రారంభిస్తుంటే ఈ ఆసన స్థితిలో 5 సెకండ్స్ నుండి 10 సెకండ్స్ వరకు ఉండండి. నెమ్మదిగా కొద్ది రోజుల తరువాత సమయాన్ని పెంచుకుంటూ మన శరీరం ఎంతవరకు ఆసన స్థితిలో సహకరిస్తుందో అంతసేపు ఉండవచ్చు.
ముఖ్యంగా ఈ నౌకాసనము ఎవరు చేయకూడదు అని అంటే, ఇటీవల ఏమైనా కడుపుకు సంబంధించి సర్జరీలు అయి ఉన్నా, అలానే గుండెకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా ఈ నౌకాసనము చేయకూడదు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా నౌకాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.